హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో పూరి పూరీలోకి ఉల్లగడ్డ కుర్మా అయితే చూద్దాము. ఉల్లగడ్డ కుర్మా మనకు రెస్టారెంట్ స్టైల్లో చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అలాగే పూరీలు కూడా చాలా స్మూత్గా అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ వీడియో మొత్తాన్ని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక ఐదు ఉల్లగడ్డలు అయితే తీసుకోండి. వీటిని శుభ్రంగా కడుక్కొని ఒక ప్లేట్లోకి అయితే వీటిని తీసుకోవాలి. ఇలా కడుక్కున్న వాటిని రెండు ముక్కలుగా అయితే చేసుకోవాలి. ఇలా అయితే అన్ని ఉల్లగడ్డల్ని రెండు ముక్కలుగా చేసి తర్వాత గ్యాస్ అయితే వెలిగించుకొని దాని మీద ఒక గిన్నె పెట్టుకొని కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. దాంట్లోకి మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లగడ్డలు అయితే వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని ఉడకపెట్టుకోవాలి. దీని తర్వాత ఒక బౌల్ తీసుకొని మనమైతే గోధుమ పిండి రెండు కప్పులు అలాగే మైదా పిండి రెండు కప్పులు అయితే వేసుకోవాలి. దాంట్లోకి రుచికి సరిపడా ఉప్పు అలాగే వంట సోడా కొంచెం వేసుకొని ఇలా అయితే మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ వీటిని అయితే కలుపుకోవాలి. పూరీలు నేను ఉట్టి మైదాతో చేయట్లేదు, గోధుమ పిండి అలాగే మైదా రెండు అయితే మిక్స్ చేశాను. ఇలా ముద్దగా అయితే చేసుకోవాలి. ఇలా చేసుకొని దీంట్లో అయితే ఇంకొంచెం వాటర్ అయితే వేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా అయితే పిండి ముద్దగా చేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకునేసి దీన్ని అయితే మళ్ళీ ఇలాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా పిండి ముద్దకి పట్టేలాగా ఇలా కలుపుకొని దీన్ని అయితే ఒక మూత అయితే వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం పక్కన పెట్టుకుందాము. పిండి కలిపే లోపల మనకు ఉల్లగడ్డ కూడా ఉడికిపోయింది. దీన్ని అయితే స్టవ్ అయితే ఆపేద్దాము, పక్కన అయితే పెట్టుకుందాము. ఉల్లగడ్డ చల్లారే లోపల ఈ లోపల మనం మూడు ఎర్రగడ్డలు సన్నగా తరుక్కోవాలి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు నిలువుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. తరువాత ఒక బౌల్ తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకొని వీటినైతే కొంచెం వాటర్ పోసుకొని పలసంగా అయితే కలుపుకోవాలి. శనగపిండి అనేది ఇలా పలసగా అయితే కలుపుకోవాలి. ఉల్లగడ్డ కూడా ఉడికిపోయింది కదా, దీన్ని అయితే తొక్కు తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే మొత్తం తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఉల్లగడ్డనైతే మనం మెత్తగా స్మాష్ చేసుకొని ఇలా పక్కనైతే పెట్టుకోవాలి.
ఇప్పుడు మనం ఉల్లగడ్డ కుర్మా అయితే రెడీ చేసుకుందాము. మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. కొంచెం ఆవాలు అలాగే జీలకర్ర అయితే వేసుకొని అవి కొంచెం చిటపటలాడిన తరువాత నిలువుగా తరుక్కున్న నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడిన తరువాత మనం సన్నగా తరుక్కున్న ఆనియన్ అయితే వేసుకొని ఇలా కలుపుకోవాలి. కుర్మాలోకి ఆనియన్ అనేది ఎర్రగా వేగనవసరం లేదండి, మీడియంగా వేగితే సరిపోతుంది. దీంట్లో కొంచెం కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకునేసి దీన్ని బాగా అయితే కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇవైతే ఎర్రగా అయితే వేగిపోయాయి. తరువాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని అయితే దీంట్లో వేసుకొని అలాగే ఇంకొంచెం వాటర్ అయితే పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు కట్టకుండా. శనగపిండి అనేది అడుగున ఉండలైతే కడుతుందండి, అందుకనేసి మనం కలుపుకుంటూ ఉండాలి. అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని దీన్ని బాగా అయితే కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీన్ని కలపాలి. ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఇది ఉండలైతే కడుతుంది. ఇది ఇలాగా ఒక ఐదు నుంచి పది నిమిషాలు అయితే ఉడకనిచ్చిన తరువాత మనం ముందుగా స్మాష్ చేసుకున్న ఉల్లగడ్డనైతే వేసుకోవాలి. దీన్ని బాగా కలపాలి. ఇలా కలిపిన దాన్ని ఐదు నుంచి ఒక ఆరు నిమిషాలు మూత పెట్టుకొని బాగా తరువాత దీన్ని మూత తీసి చూస్తే ఇదైతే ఉడికిపోయింది. దీన్నైతే ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, రెస్టారెంట్ స్టైల్లో అయితే చాలా రుచిగా అలాగే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు ట్రై చేయండి. కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం పూరి చూద్దాము. మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండి ముద్దనైతే తీసుకొనేసి దీన్ని బాగా కలుపుకొని దీన్నైతే చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే మనం మరీ పలసగా కాకుండా అలాగే లావుగా కాకుండా మీడియంగా అయితే మనం పొడి పిండి చల్లుకుంటూ చపాతీ కర్రతో మనం ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని అన్నిటినీ కూడా ఇలాగే చేసుకోవాలి. ఇలా అయితే చేసుకొని మళ్ళీ మనం స్టవ్ అయితే వెలిగించుకొని మనం బాండలు పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి దీన్నైతే నూనెలో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీన్నైతే నూనెలోకి అయితే ఇలా గంటితో ప్రెస్ చేయాలి, ఎందుకంటే అలా ప్రెస్ చేయడం వల్ల పూరి అనేది ఉబ్బుతుంది.
ఇదైతే బాగా పొంగింది కదా, దీన్ని అయితే అటు ఇటు కాల్చుకొని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని అయితే తీసేసుకోవాలి. ఇలాగే అన్నిటిని అయితే చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా పూరీలు అయితే రెడీ అయిపోయాయి. అలాగే పూరీలోకి ఆలూ కర్రీ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా అయితే ట్రై చేయండి. పూరి అనేది క్రిస్పీగా అలాగే లోపల మెత్తగా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోకైతే లైక్ చేయండి, మరికొందరికి చేరడం కోసం షేర్ చేయండి. Thanks for watching.